Hi guys, Mahesh friends. ఈరోజు మనకు ప్రజాశక్తి పేపర్ని పరిశీలించినట్లయితే పోస్టుల భర్తీలో సర్కారు జిమ్మిక్కులు అనే టైటిల్తో మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. నలభై వేల పోస్టులకి క్యాబినెట్ అయితే అనుమతిస్తే మనకి ఇప్పటికీ కేవలం నాలుగు వేల రెండు వందల యాభై ఏడు పోస్టులు మాత్రమే భర్తీ అయినట్లుగా సమాచారం అయితే ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం పరిశీలిద్దాం. ఖాళీ పోస్టుల భర్తీలో రాష్ట్ర సర్కారు జిమ్మిక్కులు చేస్తుంది. ఖాళీగా ఉన్న ఒక లక్ష ఎనభై రెండు వేల పోస్టుల భర్తీపై నాలుగేళ్ల నుంచి స్పందించిన ప్రభుత్వం భర్తీ చేస్తామన్న పోస్టు విషయాన్ని కూడా పట్టించుకోవడం లేదు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరలా భర్తీ అంటూ నిరుద్యోగులను ఊరిస్తుంది. గతంలో రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిన ఇరవై వేల పోస్టులను భర్తీ చేయకుండా మరో ఇరవై వేల పోస్టులు భర్తీ చేస్తున్నట్లు ఇటీవల జరిగిన కేబినెట్లో ప్రకటించారు. రాష్ట్రంలో ఇరవై వేల పోస్టులను భర్తీ చేయాలని రెండు వేల పదహారు ఏప్రిల్ రెండున కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇంతవరకు ఈ పోస్టును భర్తీ చేయలేదు. కనీసం వీటికి నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. ఇప్పటి వరకు కేవలం నాలుగు వేల రెండు వందల యాభై ఏడు పోస్టులు మాత్రమే భర్తీ చేసింది. రెండు వేల పదహారు ఏప్రిల్ నుంచి ఏపీపీఎస్సీ ముప్పై నాలుగు నోటిఫికేషన్ ద్వారా వీటిని భర్తీ చేసింది. ఇంకా పదహారు వేల పోస్టులకు నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ అనేది చేయలేదు. మరో ఇరవై వేల పోస్టులకు కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. గతంలో ప్రకటించిన పోస్టుని కానీ తాజాగా ప్రకటించిన పోస్టుని కానీ ప్రభుత్వం భర్తీ చేయకపోవడం గమనార్హం. మొత్తం ముప్పై ఆరు వేల పోస్టుని భర్తీ చేయాల్సిన అవసరం అయితే మనకు ప్రభుత్వానికి అయితే ఉంది. అయితే ఏపీపీఎస్సీ వద్దకు కొత్త పోస్టుల భర్తీకి ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు అయితే రాలేదు. ఏడాదిన్నర నుంచి భర్తీ చేస్తామన్న ఉపాధ్యాయ పోస్టుల విషయంలో కూడా ప్రభుత్వం మనకు విఫలమైంది. ఈ పోస్టులో కూడా ప్రభుత్వం కోత విధించింది. జీవో నంబర్ ఇరవై ఐదు ప్రకారం ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ ఉండగా పదివేల ఐదు వందల ముప్పై ఒక్క పోస్టులు భర్తీ చేస్తామని మనకు గంటా శ్రీనివాసరావు గారు ప్రకటించారు. వీటిలో కూడా కోత పెట్టి తొమ్మిది వేల ఐదు వందల పోస్టులే అని చెప్పి ప్రభుత్వం తెలియజేసింది. ఈ పోస్టుల భర్తీ విషయంలో కూడా ప్రభుత్వం చలనం అయితే లేదు. సో ఏపీపీఎస్సీ చైర్మన్ గారు ఏమంటున్నారంటే ఇప్పటి వరకు నాలుగు వేల రెండు వందల యాభై ఏడు పోస్టులు మాత్రమే భర్తీ చేశామని, తమ వద్ద పెండింగ్ లేవని ఏపీపీఎస్సీ చైర్మన్ పి ఉదయభాస్కర్ అయితే మనకు చెప్పడం జరిగింది. ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే వీటిని కూడా భర్తీ చేస్తామని చెప్పి వీళ్ళైతే స్పష్టం చేశారు. సో ఇక్కడ మీరు జాగ్రత్తగా పరిశీలించవచ్చు. గత నాలుగు సంవత్సరాలుగా మీరు పరిశీలించినట్లయితే కేవలం మనకు ఏపీపీఎస్సీ ద్వారా కేవలం నాలుగు వేల రెండు వందల యాభై ఏడు పోస్టులు మాత్రమే భర్తీ అయ్యాయంటే మనకు నిరుద్యోగుల విషయంలో గవర్నమెంట్ ఏ విధంగా ఆలోచిస్తుంది అని చెప్పి మీరు ఆలోచించవచ్చు. రెండు వేల పదహారు ఏప్రిల్లో మనకు ఇరవై వేల పోస్టులకు సంబంధించి భర్తీ చేస్తామని చెప్పి అన్నారు. అప్పుడు మాత్రమే మనకి ఇక నాలుగు వేల రెండు వందల యాభై ఏడు పోస్టులకు సంబంధించి మనం భర్తీ చేశారు. మిగతా పదహారు వేల పోస్టులు అనేవి భర్తీ చేయాల్సి అయితే ఉంది. మళ్ళీ మనం మనకు క్యాబినెట్ సమావేశం జరిగినప్పుడు మళ్ళీ ఇరవై వేల పోస్టులను భర్తీ చేస్తామని అన్నారు. వీటిలో మనకు డిఎస్సికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. గతంలో మనకు రెండు వేల పదహారులో పరిశీలించినట్లయితే ఇరవై వేల పైచిలుకు పోస్టులు అనేది తీస్తామని చెప్పి అన్నారు. రెండు వేల పదిహేడుకి వచ్చినప్పటికీ మనకి ఇరవై వేలు కాస్త పదివేలు పోస్టులు అయిపోయాయి. సో ఈ సంవత్సరం వచ్చేటప్పటికి మనకు ఆగస్టుకి కేవలం తొమ్మిది వేల ఐదు వందల పోస్టులు మాత్రమే భర్తీ చేస్తామని చెప్పి అన్నారు. వారం రోజుల్లో డీఎస్సీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పారు. అయితే మనకు ఇప్పటి వరకు కూడా ఆ యొక్క ఊస అనేది లేదు. సో నిరుద్యోగుల విషయంలో ప్రభుత్వం మనకు తీవ్ర అన్యాయం అయితే చేస్తుందని చెప్పుకోవచ్చు. సో ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయభాస్కర్ గారు ఏమంటున్నారంటే గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వస్తే ఖచ్చితంగా మేమైతే కండక్ట్ చేస్తాము. సో కేవలం గవర్నమెంట్ నుంచి మనకు ఆదేశాలు అయితే రావడం లేదు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది.
వచ్చే సంవత్సరం ఎన్నికల దృష్ట్యా మనం చూసినట్లయితే మనకు ఇంకా చాలా తక్కువ సమయం ఉంది. ఈ సమయంలోనే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయాలి. అటువైపు తెలంగాణ మీరు పరిశీలించినట్లయితే గత ఆరు నెలల నుంచి మనకు ఎన్ని నోటిఫికేషన్లు అనేవి రిలీజ్ అవుతున్నాయో తెలుస్తుంది. సో నోటిఫికేషన్స్ కోసం ఎంతోమంది నిరుపేదలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మనకు కోచింగ్ సెంటర్కి వెళ్ళి లక్ష లక్షల ఫీజు అనేది చెల్లించుకుంటున్నారు. అయితే మనకు నోటిఫికేషన్స్ అనేవి రాకపోవడం, ఒకవేళ వచ్చినా సరే సిలబస్లో మరలా మార్పులు చేయడం, ఆ మార్పుల వల్ల మరలా కోచింగ్ సెంటర్లకే మనకు అమౌంట్ అనేది చెల్లించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఎంతో మానసిక ఆందోళనకు అయితే గురవుతున్నాం. సో తప్పకుండా గవర్నమెంట్ స్పందించి మనకు ఈ యొక్క జాబ్స్ అనేది తీసినట్లయితే బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఎటువంటి జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఏపీకి వచ్చినా సరే ఖచ్చితంగా మీకు అందిస్తూ ఉంటాను. సో తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో ఎడ్యుకేషన్ గురూజీ యాప్ అనేది ప్రస్తుతం అవైలబుల్గా ఉంది. వీడియో డిస్క్రిప్షన్లో మీకు ఆ యొక్క యాప్ తాలూకు లింక్ అనేది ఇస్తాను. లింక్ని క్లిక్ చేస్తే ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని ప్రతిరోజు కూడా నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. So thank you guys, thanks for watching this video. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకే.